హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో ఎయిర్టెల్కి BSNL షాక్. రోజుకు కేవలం ఐదు రూపాయలకి అన్లిమిటెడ్ కాల్స్. జియో ఎయిర్టెల్కి BSNL షాక్ ఇచ్చింది. ప్రైవేట్ టెలికాం కంపెనీలు వరుసగా టారిఫ్లు పెంచుతూ, కొన్ని రీఛార్జ్ ప్లాన్ పూర్తిగా రద్దు చేస్తూ వినియోగదారులపై భారం మోపుతున్న సమయంలో ప్రభుత్వ రంగ సంస్థ BSNL బడ్జెట్ యూజర్ల కోసం అద్భుతమైన ఆఫర్ను మార్కెట్లోకి తీసుకొచ్చింది. కేవలం నూట నలభై ఏడు రూపాయల రీఛార్జ్తో ముప్పై రోజుల వ్యాలిడిటీ లభిస్తుంది. ఈ ప్లాన్తో దేశంలో ఎటువంటి నెట్వర్క్ అయినా అపరిమిత వాయిస్ కాల్స్ చేయొచ్చు. అంతేకాకుండా ten G B high speed data కూడా అందుతుంది. అంటే రోజు కేవలం ఐదు రూపాయలతో ఈ ప్రయోజనాలు పొందొచ్చు. అయితే ఇందులో ఒక చిన్న పరిమితి ఉంది. కేటాయించిన టెన్ జీబీ డేటా పూర్తయిన తర్వాత ఇంటర్నెట్ స్పీడు ఫార్టీ కేబీపీఎస్కి పడిపోతుంది. అందువల్ల ఎక్కువ డేటా వాడేవారికి ఇది సరైన ఎంపిక కాకపోయినా ప్రధానంగా కాల్స్ ఎక్కువ చేసేవారికి బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చు. కాబట్టి BSNL అందిస్తున్న నూట నలభై ఏడు రూపాయల రీఛార్జ్తో టెన్ జీబీ డేటాతో పాటు ముప్పై రోజుల పాటు అన్లిమిటెడ్ కాల్స్ చేసుకోవచ్చు.